మిత్రులారా, మనం తెలంగాణ కోసం పోరాడుతూనే ఉన్నాం. ఇంకా పోరాడాల్సిన దుస్థితి ఏర్పడ్డది. ఏమైంది ఆంధ్రాలో? ఏమైంది? చిన్న ఆయనని చంపినోడు పోయిండని చెప్తుంది, కానీ మామని చంపినోడు వచ్చిండు కదా. మామని చెప్పులతో కొట్టి దింపినోడు చంపినోడు. అక్కడ ముఖ్యమంత్రి ఎవరు, ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు? ఇద్దరు ఒకటే. నోట్ ఫర్ ఓట్ కేసులో ఆయన A one Chandrababu Naidu A one, ఇక్కడ Revanth Reddy A two. A one A టూలే కదా, అక్యూజ్డ్ వన్ అక్యూజ్డ్ టూ వాళ్ళే ముఖ్యమంత్రులు అయ్యారు. నేరస్తులే, అక్కడ ఇక్కడ నేరస్తులే ఉన్నారు. జై రైఫిల్ పట్టుకున్న వాళ్ళే. ఇప్పుడు మైఫిల్ ఎక్కడున్నారు? మైఫిల్ రైఫిల్ రెడ్డే మైఫిల్ రెడ్డే అయింది. మైఫిల్ అంటే భవనం కదా, ప్యాలెస్, ప్యాలెస్ ఉన్నారు. మైఫిల్ రెడ్డే రైఫిల్ రెడ్డే మైఫిల్ రెడ్డి, ఏం తేడా లేదు. ఇప్పుడు మనం చేయవలసింది పద్దెనిమిది గంటలు పనిచేస్తాడట chandrababu naidu. సర్టిఫికేట్ ఇస్తున్నాడు రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు సర్టిఫికేట్. పద్దెనిమిది గంటలు పనిచేస్తాడు. మహా మేధావట. మేధావా? వానికి ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు. హిందీ మాట్లాడి మీరండి ఇది గ్రీక్ అంటే అవును అనుకుంటాడు, ఉర్దూ మాట్లాడేది లాటిన్ అంటే అవును అనుకుంటాడు. సంస్కారవంతమైన తెలుగునా తెలుగునా గమ్ముండు సంవత్సరం, ఇది వాని తెలుగు. ఇంగ్లీష్ మాట్లాడితే ఇంగ్లీష్ తెలుసా? ఏమి తెలియదు. chandrababu naidu ఇంగ్లీష్ గురించి జోకుంటారు. జగన్ అన్నాడు, నేను హైదరాబాద్ పబ్లిక్స్లో చదువుకున్నా, నాకు మంచి ఇంగ్లీష్ వస్తుంది, నాతో పోటీ పడతావా అన్నాడు. నిజంగానే పోటీ పడతారా? వాళ్ళతో కాదు, చప్రాస్తో కూడా పోటీ పడలేడు ఇంగ్లీష్లో. బట్లర్ ఇంగ్లీష్ అంటారు అది. ఆయన బట్ అంటే వంటవాని ఇంగ్లీష్. ఆయన గురించి చెప్తుంటే వరల్డ్ బ్యాంక్ వాళ్ళు పంపించారట, సైజ్ అంచనా వేయండి. ముగ్గురు వచ్చిండ్రు ఇక్కడికి. వచ్చేసరికి వాళ్ళని ఊదరగొడదామని chandrababu naidu ముఖ్యమంత్రి రౌండ్ టేబుల్ పెట్టుకొని చర్చ పెడుతున్నాడు. ఆ ముగ్గురికి అర్థం కాలే రౌండ్ టేబుల్ ఎవడు ముఖ్యమంత్రి. అందులో కూడా అడిగినట, who is chief minister sir? Chandrababu Naidu తలకాయ I is chief minister అట. Who is అంటే I is అంటే ఏం రావిడని పక్కోడు అడిగినట, are you chief minister sir? Yes, I are chief minister అంట. Who is అంటే I is అంటాడు, are you అంటే ఐఆర్ అంటాడు. ఇదేమని వాని భాష మీ సమస్య అర్థమై నేను తప్పు మాట్లాడి వీనితో కరెక్ట్ మాట్లాడిద్దామని am you chief minister sir అన్నాడు. Yes, I am chief minister. అది వాని ఇంగ్లీష్. వాడు మేధావట, మనకు భాష నేర్పుతాడట, వ్యవసాయం నేర్పుతాడట, మనకు తెలుగు నేర్పుతాడట, వ్యవసాయం నేర్పుతాడట. మనకు తెలుగు రాదట, వ్యవసాయం రాదట. ఎంత పొగరు నీకు, ఎవడరా నువ్వు? మా దయాదాక్షిణ్యం బతికినోడి, కుక్కకు బొక్కేసినట్టు ఇసిరేస్తే బతికినోడి, మామని చంపినోడి నువ్వు. ఆయనట ఇందిరాగాంధీ ఇందిరాగాంధీని పంపించి ఎన్టీ రామారావు నేర్పిండట సంకీర్ణం మనకు. ఎన్టీ రామారావు మనకు రాజకీయాలు నేర్పిండట.
మేము నీ ఎన్టీ రామారావును కల్వకుర్తిలో ఓడించినాం తెలుసుకో. ఎక్కడ ఓడిపోయిండు? కల్వకుర్తిలో ఓడిపోయిండు కదా, బుద్ధుందా నీకు? చిత్తరంజన్ దాస్ లాంటి మామూలు అమాయకుని చేతుల్లో తుక్కు తుక్కోడే చూడగొట్టినాం. ఏం తెలుసు నీకు? రాజకీయాలు నేర్పుతారా మనకు? బ్రోకర్ కాలు నేర్పుతారా? నువ్వు బ్రోకర్వా జోకర్వా తెలుసుకో నువ్వు. ఎవరుంటారు తెలుగుదేశం పార్టీలో? బద్మాస్ చార్ సోబీసులు, బద్మాస్ చార్ సోబీసు కాకపోతే బేకూఫ్ చార్ సోబీసులు. దాంట్లో తెలివైనోడు ఎవడు ఉండడు, మంచోడు ఎవడు ఉండడు. నువ్వా నువ్వు చెప్పేది? నువ్వు చెప్తావా? ఆఖరికి ఉద్యమకారులకు ఏమైనా ఇవ్వమంటే రేవంత్ రెడ్డి అంటాడు, కేసులు ఉన్నాయా? కేసులు ఉంటేనే ఇస్తాడా? కేసులు అంటే అర్థమైన ఉద్దేశంలో బ్రీఫ్ కేసులు, పైసలు తీసుకుపోయి ఇవ్వాలి. ఇస్తే అప్పుడు సర్టిఫికేట్ ఇస్తాడు నీకు, ఇవన్నీ ఇస్తారు. ఈ బ్రీఫ్ కేసులు, నీ కేసులు అంటే బ్రీఫ్ కేసులు మాకందరూ తెలుసు. ఎటువంటి ఎటువంటి వాడిని ఒక్కసారైనా బెల్లెలతో పేరు చెప్పినావు నువ్వు? గద్దరు ఆరు తూటాలు కాల్చి చెప్పినావా నువ్వు? పేరు తెలుసా నీకు గద్దర్ సంగతి? భువనగిరిలో పద్దెనిమిది మందిని చంపించిన కదా చంద్రబాబు నాయుడే కదా. ఎన్ని పరిశ్రమలు మూసేసినావు? ఎందుకు వచ్చింది తెలంగాణ ఉద్యమం? chandrababu naidu రియల్ ఎస్టేట్ కోసం ఎన్ని పరిశ్రమలు మూసేసిండు? Allwyn, I D L, I D P L, Praga Tools, Republic Four, D B R mill, Netas mill, Nizam Sugar, Sirpur కా రామగుండం అన్ని మూసింది నువ్వే కాదా? నూట అరవై తొమ్మిది కోట్లకు నిజాం షుగర్స్ను గోకరాజు గంగరాజు కమ్మలేదా నువ్వు? ముప్పై రెండు వేల సొంత ముప్పై రెండు వేల ఎకరాల సొంత భూములు నిజాం ఇచ్చినాయి. ఏమైంది దానివల్ల? లక్ష ఎకరా లక్ష రూపాయలకి ఎకరం పెట్టుకుంటే కూడా మూడు వేల రెండు వందల కోట్లు కావాలి. గోకరాజు గంగరాజు ఎవడు? వానికి ఇస్తావా నువ్వు నూట అరవై తొమ్మిది కోట్లకు? దానివల్ల ఏమైంది? బోధన మొత్తం నాశనమైంది. ముంబస్పల్లి, ముంబస్పల్లి అంటే మెదక్కి ఆనుకునే ఉంటుంది. ముంబస్పల్లి షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయింది. సిరిసిల్ల బంద్ అయింది. జహీరాబాద్ బంద్ అయింది. మొత్తం తెలంగాణలో నలభై రెండు వేల మంది చెరుకు రైతులు ఇంటి మా ఇంటి మొత్తం ఇంటి ముఖం పట్టారు. ఏమి లేదు. ఉందా ఇప్పుడు షుగర్ పండిస్తున్నారు ఎక్కడన్నా? అని బుద్ధి లేదు. అరే తెలుసుకోరా నువ్వు. మారిషస్లో చెరుకే పండిస్తారు. మారిషస్లో షుగర్ కేన్ రీసెర్చ్ స్టేషన్ ఉండేది. ఇప్పుడు దాన్ని షుగర్ కేన్ రీసెర్చ్ స్టేషన్ పేరు మార్చేసి కేన్ రీసెర్చ్ అంటున్నారు. ఎందుకంటే దాంట్లో షుగర్ తీస్తలేరు. ఆ కేన్ నుంచి షుగర్ కేన్ మనం చెరుకు అంటాం దాన్ని, కేన్ నుంచి కరెంట్ ఉత్పత్తి చేస్తుంది. దాన్ని మొలాసిస్, మొలాసిస్ నుంచి ఇథనాల్, ఇథనాల్ నుంచి కరెంట్. అది తెలుసా నీకు? సోయి సోయిందా? నువ్వు మూసేస్తావు కదా. మూసేస్తే అది మూసేయకపోతే తెలంగాణ అంత మొత్తం దేశానికి విద్యుత్ శక్తి సరఫరా చేసే శక్తి ఉండేది. అంత చెరుకు ఉత్పత్తి అయ్యేది. వీడికి ఏం తెలుసు బ్రోకర్ గానికి? వాడు వాడు జోకర్, వీడు బ్రోకర్.
వీళ్ళు తెలంగాణ పరిపాలిస్తూ ఒప్పుకుంటాం మనము, ఈ దొంగలు పరిపాలిస్తూ ఒప్పుకుంటామా? తెలంగాణలో ఆంధ్రలో డెమోక్రసీ లేదు. డెమోక్రసీ అంటే రూల్ బై పీపుల్, ఉన్నది క్లెప్టోక్రసీ. క్లెప్ మనం చదువుకోమని ఏందో రాజకీయాలు ఇద్దరికి తెలియదు, వానికి చదువు లేదు, వీనికి చదువు లేదు, ఇద్దరికి చదువు లేదు. క్లెప్టోక్రసీ అంటే rule by peop rule by thieves, చోరతంత్రం ఉంది. క్లెప్టీన్ అంటే దొంగిలించడం గ్రీక్ పదంలో. క్లెప్టోక్రసీ అంటే రూల్ బై థీవ్స్. జనతంత్రం లేదు, చోరతంత్రమే ఉంది. ఈ చోరులు పెట్టుకొచ్చారు. ఎందుకంటే ఢిల్లీలో కూర్చున్న వాళ్ళకు ధృతరాష్ట్రం నుంచి సోనియా గాంధీ దాకా ఢిల్లీలో గుడ్డోళ్ళే కూర్చుంటారు. ఏం జరుగుతుందో తెలియదు. ఇక్కడ పైసలు ఇస్తే చాలు. కేసీ వేణుగోపాల్కు, కొప్పుల రాజుకు, ఖార్గేకు, సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి బ్రీఫ్ కేసులు తీసుకుపోయాలి. చెన్నారెడ్డి దొరికింది కదా, మనం చూసినాం కదా. ఆ ఎరిక ఎలిక్ తీసుకొని పోతే తీసుకొని పోయిండు, విమాన ప్రమాదం జరిగింది, కింది దిగింది, అది ఎవరు క్లెయిమ్ చేయలే పైసలు. ఎన్న తీసుకుపోతున్నాడు చెన్నారెడ్డి. అట్లా ఇవ్వకపోతే ఇవ్వకపోతే తీసి పారేసిండు ఆయన. నాలుగు సార్లు ఎందుకు మార్చిండ్రు? అంజయ్య చెన్నారెడ్డి తర్వాత అంజయ్య, అంజయ్య తర్వాత భవనం, భవనం తర్వాత ఇంకోరు ఎందుకు మార్చిండ్రు? పైసల కోసమే. ఢిల్లీ అప్పటి నుంచి ఇప్పటిదాకా కూర్చుంటారు. ఆఖరికి నిజాంను తీసుకొచ్చి రాజ్భవన్లో పెట్టి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ దాకా బీజీ కేస్కర్ కేసు కూడా వేసిండు వాడి మీద. Fifty six October thirty one వరకు నిజామే పరిపాలన చేసి విద్రోహ దినం, విద్రోహం అని పుచ్చలపల్లి సుందరయ్య ఎందుకన్నాడు? విద్రోహం అని ఎందుకన్నాడంటే నిజాంలో తీసుకొచ్చి పెట్టిండు, నాలుగు వేల మంది తెలంగాణ యోధులను కాల్చి చంపేసారు నిజాం చెప్తేనే. రజాకారులు పోలే ఫిఫ్టీ అందరు తెలుసు, రాజ్భవన్ ఉన్నాడు రాజ్పాల్గా నిజాం ఉస్మాన్ అలీ ఖాన్ దొంగలు కదా. అప్పటి నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ వాళ్ళు ఇదే చరిత్ర. ఎమర్జెన్సీ పెట్టింది వీళ్ళే కదా. ఇప్పుడు కూడా అదే నడుస్తున్నది. ఇప్పుడు ఎమర్జెన్సీ పెడతారు రేపే తెలంగాణలో. అంత దుర్మార్గం నడుస్తున్నది. మనము ఒక్కటే పరిస్థితి, ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు డెవలప్మెంట్ అంటే ప్రజలకు న్యాయ అన్యాయం చేయడము, మోసం చేయడము. ఎక్కడుంది? ఎస్సీజెడ్లు పెడితే మొత్తం మోసమే కదా. మీ మందుల కంపెనీలు ఎవరి అరబిందో కావచ్చు, హెటిరో కావచ్చు, వాడి ఏంది దివిస్ కంపెనీ కావచ్చు, ఎంత మోసం. ఎటువంటి వాళ్ళు ఉన్నారు? దివిస్ అన్నిటికంటే ధనవంతుడు ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu చుట్టం, వాని పేరు మురళీకృష్ణ ప్రసాద్. చౌటుప్పల్లో దివిస్ కంపెనీ అన్నిటికంటే సంపన్నమైంది ఉంది. మొత్తం ఊర్లన్నీ ఆ పక్కన జేకేసారం, తాళ్లసింగారం, తేరటిపల్లి, తుమ్మలగూడు అన్ని ఊర్లు మొత్తం పంతంగి మొత్తం నాశనమైనాయి. ఆ సర్పంచ్ ఇంకా ఉన్నాడు, జేకేసారం సర్పంచ్ ఇంకా ఇంకా ఉన్నాడు. తెలంగాణ వాళ్ళు కూడా అంత దొంగలే. రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉండంగా, ఇది పదిహేను ఏళ్ళ కింద సంగతి, ఉండంగా ఈ జేకేసారం సర్పంచ్, ఆయన పేరు సైదులు, ఇప్పుడు కూడా ఆయనే సర్పంచ్. ఆయన పోయి ఆ ఆందోళన చేశారు, మొత్తం విషయం నీళ్లు తాగలేకపోతున్నారు. పెద్ద ఆ ఊర్లన్నీ అంతే, దోతిగూడెం, గీతిగూడెం, అన్ని ఊర్లు, పోచంపల్లి, గీచంపల్లి అంతా అంతే. పోయి ఆందోళన చేశారు. చేసి పోయి చెప్పిండు, పోలీసు వాళ్ళు కేసులు, రోడ్డు మీదకి వస్తే కేసులు, పోలీస్ స్టేషన్ ముందు పోతే కేసులు, కంపెనీ ముందు పోతే కేసులు, ముప్పై ఎనిమిది కేసులు రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ, కోర్టుల చుట్టూ. రాజగోపాల్ రెడ్డి దగ్గర పోయిండు, సార్ ఇట్లా మేము బతకాలన్నా సావాలన్నా ఇన్ని కేసులు అంటే రాజగోపాల్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? అరే సైదులు నువ్వు ఎవనివిరా, నువ్వు కుమ్మరోనివిరా అంటే ఏందిరా, నువ్వు కుండరా, ఆయన ఎవర్రా మురళీకృష్ణ ప్రసాదు, ఆయన కొండరా, కుండను తీసుకొని కొండను కొడతావురా, బెకూఫ్ చురచూరు అవుతావురా. ఇది వాళ్ళ సంస్కృతి, కాంగ్రెస్ వాళ్ళ సంస్కృతి. ఇటువంటి దొంగలు వాళ్ళే కదా ఇటువంటి వాళ్ళు ఎన్నుకుంటారు, దొంగలు దొంగలు ఎన్నుకుంటారు. చోర్ బడా చోర్ మహాచోర్, ఆ కాంగ్రెస్ పార్టీలు అంటే వీళ్ళే ఉంటారు, చోర్ బడా చోర్ మహాచోర్, లేకపోతే చోటా చోర్, అంతే, ఇంకెవరు ఉండరు. అందుకనే నేను ఇంకా ఎక్కువ పోను. ఫార్మా అంటేనే మోసం, ఎస్సీజెడ్లు అంటేనే మోసం, కంపెనీలు అంటేనే మోసం, హైటెక్ సిటీ అంటేనే మోసం. వాడు ఎల్ఎన్టీకి ఇస్తే ఎల్ఎన్టీ వాడు ఫారెన్ కంపెనీ వాడు. ఇప్పుడు ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కట్టినోడు కూడా వాడే, కూలిపోయింది. ఈడ మేడిగడ్డ కట్టినోడు కూడా వాడే, మేడిగడ్డ బొందలగడ్డ అయింది. ఎల్ఎన్టీ వాడే కదా, అంతా వేడే కదా చేసింది, వాళ్ళ బ్రోకర్లే కదా వీళ్ళంతా. మనం చూసినాం అందరికంటే స్పీడ్గా ఉరికిండు అంబానీలు. పెళ్లి చేస్తే ఓ పదివేల కోట్లు ఖర్చు పెట్టిండు. అంత డబ్బులు ఎక్కడ ఉన్నాయా? నోమ్ చామ్స్కీ చెప్పిండు, the opulence of the new rich of third world countries, third world అంటే బిచ్చమెత్తుకునే దేశాలే, puts to shame the riches of royal families of west. అంటే ప్రిన్స్ చార్లెస్ కూడా వీళ్ళని చూసి సిగ్గుపడతాడు, అంత ఖర్చు పెట్టిండు. ఎక్కడ ఉరికిండు? అంబానీ ఉరుకుతూనే ఉండు, ఎవరు కురకలే, ఎవరు కురికి పదివేల కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసినోడు సిగ్గుందా? దేశం అడుగుతా, ఎవరి వయసు ఎవరి సొమ్మురా అది? పెడితే ఎవరి కోసం ఉరికిండు? వాడు తెల్లతోలోడు వస్తుండు అమెరికా నుంచి ఒక కంపెనీ వాడు, వాని కోసం ఉరుక్కుంటా ఉరుక్కుంటా పోయాడు. అంటే వీళ్ళంతా బ్రోకర్లే, తెల్లతోళ్ళకు బ్రోకర్లు వీళ్ళు. వాళ్ళకు బ్రోకరు మోదీ, మోదీకి బ్రోకరు రేవంత్ రెడ్డి, బ్రోకర్లు అందరు కలిసే ఉన్నారు కదా. ఒక చివరి మాట చెప్పి ఆపేస్తా. మోదీ, chandrababu naidu, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసే ఉన్నారు. సబ్కా మాలిక్ ఏక్, ఒకటే కదా, అందరు కలిసే ఉన్నారు. వీళ్ళందరినీ భరతం పట్టాలి. భరతం పట్టాలంటే మళ్ళీ బెల్లెలతో రావాలి, మళ్ళా ఇక్కిరి సిద్ధులు రావాలి. వాళ్ళందరినీ చంపేసి chandrababu naidu, మళ్ళీ ఇక్కిరి సిద్ధులు రావాలి, మళ్ళీ ముక్కా కరుణాకర్ రావాలి, మళ్ళీ శ్రీరాములు యాదవ్ రావాలి, మళ్ళీ మారోజు వీరన్న రావాలి. వచ్చి ఒకరొకరు వీళ్ళ భరతం పట్టాలి, వీళ్ళని చార్మినార్కి వెళ్ళి ఏలాడదీయాలి. ఒక్కొక్కరిని every one of them should be hanged from high mast lamp. పెద్ద ల్యాంప్ ఉంటుంది కదా, హై మాస్ట్, పెద్ద మాస్ట్ ఉంటుంది, ఆ ల్యాంప్ దగ్గర రుద్దేయాలి. మనకు సోయి లేదు, సోయి లేకపోతే అప్పు మనకు సోయి ఉండాలి, రాయి ఉండాలి, మెదడులో సోయి ఉండాలి, చేతిలో రాయి ఉండాలి. వాడు లూటీ చేస్తుండు, మనం లాఠీ లేపాలి, ఒక్కొక్కరిని భర్తం పట్టాలి. మళ్ళీ తెలంగాణ ఉద్యమం రావాలి. ఇన్న మొదటి రాసిండు కదా, దగా పడ్డ తెలంగాణ పుస్తకం రాసిండు. మళ్ళీ దగా పడుతూనే ఉన్న తెలంగాణ అని రాయాలి ఒకటి. పడుతూనే ఉంది కదా తెలంగాణ.
అందుకని పడుతూనే ఉంటుంది. తెలంగాణ విముక్తి కాలేదు, తెలంగాణ తెలంగాణ విద్రోహమే జరుగుతున్నది. మనము గట్టిగా పోరాటం చేస్తే తప్ప ఇది ఏమి రాదు. ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టు మూసీ నది పరి ఏ మూసీ నది మూసీ నదిని మూరి మూసీ నది మురికాళ్ళు ముఖం కడుక్కోమని వాడిని లక్షన్నర కోట్లు తెస్తాను. ఏడికెళ్ళి తెస్తాను? నీకు రైతులకే ఇస్తాను, పైసలు లేవు, ఏడికెళ్ళి ఇస్తాను? ఎక్కడ లేవు పైసలు. డ్రామాలు చేస్తుండు వీడు, అంత మొత్తం డ్రామానే చేస్తాడు. మంత్రివర్గ విస్తరణ కూడా చేయడు. మంత్రివర్గ విస్తరణ మన మిత్రులు చెప్పినట్టు chandrababu naidu ఆదేశం వస్తేనే, chandrababu naidu చెప్పిన వాళ్ళకే చేస్తాడు. ఆయన హెచ్ఎం his HMV అని ఉండేది కదా పూర్వం, హెచ్ఎంవి అంటే హెచ్ఎంవి అంటే ఏంటంటే his master's voice. His master ఎవరంటే chandrababu naidu, ఆయన వాయిస్ ఈయన హెచ్ఎంవియే కదా. అందుకనే వీళ్ళందరూ తీసుకొని పోయి మూసినది మురికాల్లో తొక్కాలి, అప్పుడే వస్తుంది తెలంగాణ, ప్రజల తెలంగాణ వస్తుంది. అప్పటిదాకా దొంగల తెలంగాణనే ఉంటుంది. ప్రజల తెలంగాణ చేసుకోవడం కోసం మళ్ళీ మనం పోరాటాలు చేయాలి, లేకపోతే అన్యాయం అయిపోతుంది. చివరికి ఒక విషయం చెప్తా, పోలవరం chandrababu naidu వెంకయ్య నాయుడు కలిసి పోలవరం కట్టమని చెప్పారు. అర్ధరాత్రి ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకొచ్చిండ్రు. ఆ తర్వాత విభజన చట్టంలో లేదు అది. ఆ తర్వాత ఆర్డినెన్స్ బిల్లు పెట్టిండ్రు. ఒక్కరు మాట్లాడలే పార్లమెంట్లో. ఏమైంది ఇప్పుడు పోలవరం వల్ల? ఇప్పటికే నవగ్రహాలయం, భద్రాచలం భద్రాచలం బూరుగుంపాడు, భద్రాచలం, వరరామచంద్రాపురం అన్ని అన్ని ఇచ్చేసినారు. ఇచ్చేస్తే ఏమైంది? ఒక్కరోజు మాట్లాడలేదు, ఇవన్నీ ఇచ్చేసినారు. మొన్న అడుగుతున్నాడు, ఐదు ఊర్లు ఇస్తే చాలట విభజన ఐదు ఆరుల ఏడు మండలాలు అటు కలిపితే రెండున్నర లక్షల మంది, రెండు వందల యాభై గ్రామాలు అన్నీ పోతున్నాయి, కోయలు కొండరెడ్లు. రెండున్నర లక్షల మంది కోయలు కొండరెడ్లు నిర్వాసితులు అవుతున్నారు. సరే, అది వేరే విషయం. ఢిల్లీ వాళ్ళకి సోయి ఉండాలి కదా. ఏమైంది? కొంచెం కట్టంగానే ఇగో ఈయన అదే జిల్లా కదా, భద్రాచలం దగ్గర పర్ణశాల మునిగింది కదా, కళ్యాణకట్ట మునిగింది కదా, నవగ్రహాల ఆలయం మునిగింది కదా, ఆంజనేయ స్వామి గుడి మునిగింది కదా. వందల సోషల్ మీడియాలో వందల పోస్టింగ్లు వచ్చినాయి, ఏమేమి ఎట్లా ప్రమాదం ఉందో భద్రాచలానికి. ఇంకా పది అడుగులు లేపితే రామదాస్ ధ్యాన మందిరం మునుగుతుంది, ఇంకా పది అడుగులు లేపితే మొత్తం భద్రాచలం టౌన్ మునుగుతుంది, దేవుడు కూడా మునుగుతాడు. ఆ గుడి కట్టినందుకు తానిషా మహమ్మద్ కులీ నువ్వు పైసలు ఎత్తుకపోయిండు అనుకున్నాడు, పైసలు దొంగిలించిండు అని అంటే జైలు పెట్టిండు రామదాసును, గోపన్ను. తర్వాత తెలిసింది ఇది తినలేదు, గుడి కట్టిండు, జీర్ణోద్ధరణ అంత అప్పటికే గుడి ఉన్నది, జీర్ణోద్ధరణ చేసిండు అని తెలిసింది. తెలిస్తే ఆయన స్వయంగా అక్కడికి పోయి మహమ్మద్ కులీ ఎదురు పోయి అక్కడికి ఇప్పటికి బొమ్మ ఉంటుంది అక్కడ, ముఖాల మీద నిలబడి తప్పైంది మన్నించండి, విడుదల పెట్టుకుంటా మన్నించు, నాకు తెలియదు నువ్వు తిన్నావు అనుకున్నా, ఎంబెజిల్మెంట్ అనుకున్నా, నువ్వు మంచి పనిగా చేసినావు, పుణ్యం పనిగా చేసినావు. ఎందుకంటే నా తల్లి కూడా హిందువే, ఆమె భాగీరథి, ఆయన భార్య మళ్ళా భాగమతి తెలుసు ఆయనకు. పొరపాటైందని చెప్పి లెంపలేసుకున్నాడు. ఒక ముస్లిం రాజు పొరపాటైందని చెప్పి లెంపలేసుకుంటే హిందుత్వం పేరు మీద ప్రమాణం చేసే మోదీ ఆ గుడిని ముంచుతున్నాడు.
ఎక్కడున్నావు నువ్వు? దేశం ఎక్కడుంది? వీళ్ళందరూ దొంగలు కలిసే ఉన్నారు కదా. అది ఇస్తారట, మొత్తం ఇస్తారట రేవంత్ రెడ్డి. chandrababu naidu, రేవంత్ రెడ్డి అప్పుడు ఇచ్చింది chandrababu naidu పేరు రావడం కోసం వెంకయ్య నాయుడు, తను చెప్పినట్టు రమణ, వీళ్ళందరూ కలిసి కుట్రలు చేసిండ్రు. మళ్ళీ అదే కుట్రలు కొనసాగుతున్నాయి. భద్రాచలమే కాదు, మొత్తం తెలంగాణ మునుగుతుంది. అందుకనే గట్టిగా పోరాటం చేయాలి, లేకపోతే తెలంగాణ నాశనం అవుతుంది. మళ్ళా మేల్కొనాలి. అప్పుడు మనం ఐదు అడుగుల లాఠీ లేపినాము, ఇప్పుడు యాభై అడుగుల లాఠీ లేపాలి, లేకపోతే వీళ్ళకి సరిపోదు. పెద్ద చిన్న పాములైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు, చాలా పెద్ద కర్ర లేపాలి. ఒక్కొక్కని భర్తం పట్టాలి. పడితే పడదాం, భర్తం పడదాం. నమస్కారం.